ఎస్తేరి గ్రంథము మూడవ అధ్యాయము ఈ సంగతులైన తర్వాత రాజైన అహస్వరోజు హమ్మేదాత కుమారుడును అగాగయుడునగు హామానును గనపరిచి వాణిని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులకందరికంటే ఎత్తుగా నుంచెను కాబట్టి రాజు గుమ్మముననున్న రాజ సేవకులందరినూ రాజాజ్ఞానుసారముగా మాకాళ్ళుని హామానునకు నమస్కరించరి మొద్దికై వంగకయు నమస్కారం చేయకయు నుండగా రాజు గుమ్మనున్న రాజసేవకులు నీవు రాజాజ్ఞను ఎందుకు మీరుచున్నావని మొద్దికాయని అడిగిరి ఈ ప్రకారము వారు ప్రతిదినమూ అతనితో చెప్పుచూ వచ్చినను అతడు వారి మాట చెవిని పెట్టకపోయిను గనక వారు మొద్దికే యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతుమని దాని హామారునకు తెలిపిరి ఎలయనగా అతడు నేను యూదుడను గనక ఆ పని చేయజాలనని వారితో చెప్పి ఉండెను మొద్దికాయ వంగకయ్యు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించి మొద్దికై ప్రాణము మాత్రము తీయుట స్వల్పము కార్యమని ఎంచి మొద్దికై యొక్క జనులు ఎవరైనది తెలుసుకుని అహస్వరోషి యొక్క రాజ్యం మందంతట నుండు మొద్దికే స్వజనులకు యూదుల నందరినీ సంహరించుటకు ఆలోచించను రాజైన అహస్వరోషి యొక్క ఏలుబడి ఎందు పన్నెండవ సంవత్సరమున నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున వారు హామాను ఎదుట పూరు అనగా చీకటిని దిన దినమునకు నెల నెలకును ఆధారు అని పన్నెండవ నెల వరకు చేర్చు వచ్చరి అంతటా హామాను అహస్వరోషి యొక్క చెప్పినదేమనగా మీ రాజ్య సంస్థానములన్నింటి ఎందుం జనులలో ఒక జాతి వారు చెదరియున్నారు వారి విధులు సకల జన్ల విధులకు వేరుగా ఉన్నవి వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకును వారు కారు కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరం కాదు రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లును నేను ఆ పని చేయు వారికి ఇరవై వేల మనుగుల వెండిని రాజు యొక్క ఖజీనాలో ఉంచుటకు తూచి అప్పగించినట్లును చట్టము పుట్టించమనగా రాజు తన చేతి ఉంగరము తీసి దానిని హమ్మేదాత కుమారుడైన అగాగిడూ హమానునకిచ్చి ఆ వెండి గీయబడి ఉన్నది నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయినట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చను ఈ హామాను యూదులకు శత్రువు మొదటి నెల పదమూడవ దినమందు రాజు యొక్క వ్రాతగాండ్రు పిలువబడి హామాను ఆజ్ఞాపించిన ప్రకారము అంతయు ఆయా సంస్థానముల మీద నుంచబడిన రాజు యొక్క అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములోని జనముల మీద నుంచబడిన అధిపతులకును అధికారులకును వారు వారి లిపిని బట్టి ఆయా జనముల భాషను బట్టి రాజైన అహస్వరుసు పేరట ఈ వ్రాతగాండ్ర చేత తాకీదులు వ్రాయింపబడి రాజు ఉంగరము చేత ముద్రింపబడేను ఆధారు అనే పన్నెండవ నెల పదమూడవ దినమందు యవనలనేమి వృద్ధులనేమి శిశువులనేమి స్త్రీలనేమి యూదులనందరినీ ఒక్క దినమందే బొత్తుగా నిర్మూలన చేసి వారు సొమ్ము కొల్లపుచ్చుకుమ్మని తాకీదులు అంచేవారి చేత రాజ్య సంస్థానములన్నింటికి పంపబడిను మరియు ఒకనొక దినమునకు వారు సిద్ధపడవలను ఆ యాజ్ఞకు ఒక ప్రతి ప్రబలింపబడినదై ప్రతి సంస్థానంలోనున్న సమస్త జనులకు ఇయ్యబడుటకు పంపబడెను అంచేవారు రాజాజ్ఞ చేత త్వరపెట్టబడి బయలు ఆ యాజ్ఞ శూషాను కోటలో ఇయ్యబడను దాని విని శూషాను పట్టణము కలతపడెను అంతటా రాజును హామానును విందుకు కూర్చుండరే ఆమె